హాయ్ హలో యూట్యూబర్స్, ఈరోజు నేను పుదీనా పచ్చడి చేయాలనుకుంటున్నాను. నేను కూడా ఎన్నో ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. పుదీనా ఇంట్లో చాలా ఉందని నేను కూడా ట్రై చేద్దామని చూస్తున్నాను. ఇది గిల్లేసుకొని పచ్చడి ట్రై చేస్తాను, మీరు కూడా చూసేయండి వీడియోలో. మొత్తం గిల్లేసిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తాను. ఫైనల్గా మనకి పుదీనా తయారైపోయింది. నెక్స్ట్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. పుదీనా పచ్చడి తయారయ్యే విధానం చూద్దామండి. పొయ్యి మీద పెనం పెట్టాను. పుదీనా, టమాటా, చింతపండు, మిర్చి ప్రాసెస్ తయారు చేద్దాము. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి మనం. వీడియో చూడండి. అయినాయండి, ఇవి తీసేద్దాము. తీసేసిన తర్వాత టమాటో వేసుకుందాము.
ఇదండి పుదీనా పచ్చడి. రైస్లో కానీ చపాతీలో కానీ మనకి బాగుంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.